ఓం శ్రీ గురుభ్యో నమః. ఒక భక్తునిది విచిత్రమైన సమస్య. అతనికి సరిగ్గా చెవులు వినబడవు. దృష్టి మందగించటం వల్ల పుస్తకాలు కూడా చదవలేడు. ఎదుట నిలిచేవారు ఛాయామాత్రంగానే కనిపిస్తారు. శరీరం ఏ విధంగానూ సహకరించని ఈ వృద్ధాప్యంలో అతనికి ఒక కోరిక కలిగింది. రామాయణం, మహాభారతం, భగవద్గీత లాంటి గ్రంథాలను చదివి తరించాలనే తీవ్రమైన తపన అతన్ని నిద్రపోనివ్వకుండా చేస్తూ ఉండేది. కానీ పుస్తకాలు చదవలేడు, ప్రవచనాలు వినలేడు. కానీ కోరిక మాత్రం ఉంది. ఆ భక్తుడు తన కోరికను Mahaswami వారితో మొరపెట్టుకున్నాడు. ఆ సమయంలో శ్రీమఠంలో కొందరు పండితులున్నారు. అప్పుడు Mahaswami వారు ఈ భక్తుడిని చూపిస్తూ, ఇతనికి దృష్టి మందగించింది, చెవులు వినబడేది కూడా అంతంత మాత్రమే. కానీ పురాణాలు చదవాలనే కోరిక మాత్రం తీవ్రంగా ఉంది. ఏం చేయాలో చెప్పండి అని అడిగారు. ఆ ప్రశ్నకు ఎవరూ సరైన సమాధానం ఇవ్వలేదు. Mahaswami వారు వారితో, నైమిశారణ్యం అనే పుణ్యక్షేత్రం ఉంది తెలుసా అని అడిగారు. తెలుసు అన్నారు వారు. మరి అక్కడ ఏంటి విశేషం అని అడిగారు. ఆ పుణ్యక్షేత్రంలోనే ఋషులందరూ పురాణాలను అందరికీ వినిపించారు అన్నారు ఆ పండితులు. పురాణాలను రచించినదెవరు అని అడిగారు Mahaswami. వేదవ్యాసుడు అని అన్నారు వాళ్ళు. వేదవ్యాసుడు పురాణాలను రాసిన ఒక పుణ్యక్షేత్రం ఉంది, దానికి వ్యాసకత్తి అనే పేరు ఉందట అన్నారు Mahaswami. ఆయన చెప్పే విషయాలన్నీ అక్కడి పండితులు శ్రద్ధగా వింటున్నారు. నైమిశారణ్యానికి వెళ్ళి వచ్చిన వారికి కూడా ఈ క్షేత్రం గురించి సరిగ్గా తెలియదు. Mahaswami ఆ వృద్ధ భక్తుణ్ణి ఆయన దగ్గరకు పిలిచారు. మీరు మీ కుటుంబంతో పాటు నైమిశారణ్యానికి వెళ్ళండి, కొన్ని రోజులు అక్కడ నివసించండి. పురాణాలను వేదవ్యాసుడు రచించిన అదే పుణ్యక్షేత్రంలో పదే పదే నమస్కరించండి. అప్పుడు మీకు అన్ని పురాణాలు మనసులోనే స్ఫురిస్తాయి అన్నారు Mahaswami. ఇలాంటి అనుభవ సాధ్యమైన విషయాలను Mahaswami వారు మాత్రమే చెప్పగలరు. ఇకపై నైమిశారణ్యానికి వెళ్లే వాళ్ళందరూ వ్యాసకత్తి కనుక్కుని ఆ పుణ్యస్థలానికి ఒక 100 నమస్కారాలు చేసి రావచ్చు. జయ జయ శంకర, హరహర శంకర.